లాస్ట్ వీక్ రిలీజ్ అయిన సినిమాల్లో ఏ సినిమా బాగుందబ్బా అంటే ప్రతి ఒక్కరూ విజయ్ సేతుపతి నటించిన మహారాజా పేరే చెప్తున్నారు. ఈ సినిమా సక్సెస్ఫుల్గా థియేటర్స్లో ప్రేక్షకులను అలరిస్తోంది. స్క్రీన్ ప్లేతో సినిమాని సినిమా ప్రతి ఒక్కరిని కట్టిపడేస్తోంది. ఈ సినిమా ఇంత బాగా రావడంతో ప్రమోషన్స్ను మరింత జోరు చేశారు. ఆ ప్రమోషన్స్లో భాగంగా డైరెక్టర్ బుచ్చిబాబుతో మహారాజా టీం స్పెషల్ ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూ ఇప్పుడు చూద్దాం.
Sir Vijay sir, Natti sir,
Yes sir.
Yes sir.
director sir, sir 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 నేను మొదటగా ఒక విషయం చెప్పాలి మీకు.
Bujji గారు చెప్పండి సార్.
ఫస్ట్గా మొదటగా అంటే మొదటగా congratulations big అంటే సార్ సార్ అనకండి sir, thank you sir.
Okay, thank you sir. Okay Bujji, చెప్పురా.
Sir అంటే నేను మిమ్మల్ని కలవడానికి చాలా ట్రై చేసేవాడిని అండి Uppena టైంలో.
ఓకే
అంటే విజయ్ సార్ని ఒకసారి కలవాలా, స్టోరీ చెప్పాలని నేను సుక్కు సార్ని తీసుకుని మీ దగ్గర రావడం కానీ ఆ జర్నీ అంతా నాకు గుర్తుందండి. అంటే మిమ్మల్ని చూడడం, మిమ్మల్ని కలవడమే చాలా గొప్ప విషయం కింద నేను ఫీల్ అయ్యేవాడిని. అలాంటిది ఇంటర్వ్యూ చేస్తున్నాను మిమ్మల్ని, ఇది నేను ఊహించలేదు సార్.
సార్, ఈ ఇంటర్వ్యూ ఎలాంటి కాదు సార్. ఇంత మంచి ఫిలిం చేసిన మన బుజ్జి గారు
సార్
మీ పిక్చర్ చూసి అండ్ ఇది ముందు మీరు ఇంటర్వ్యూ చేశారా ఎవరైనా?
సార్ చేయలేదు సార్. అంటే అంటే వైష్ణవం చేశాను సార్ ఒకసారి.
ఇదే ఫస్ట్ కదా? అదే ఇదే ఫస్ట్ First sir. Okay, so you you so Charan గారికి ఫిల్మ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఇంకా టూ వీక్స్లో, టూ మంత్స్ August start.
ఆగస్ట్ నుంచి ఆగస్ట్ నుంచి start sir.
So so you have so many works, so much of works.
Sir
So you have gave you took a time and came to take this interview. That I have to say thanks Buchi.
అయ్యో sir,
I know how hard work you are and then I know how much work you have, preparations, but you came for us, no? Thanks so much.
thank you sir, thank you so much sir.
Thanks Buchi.
Sir నేను క్వశ్చన్ పేపర్ వచ్చినట్టు క్వశ్చన్స్ అన్నీ ప్రిపేర్ అయ్యి పట్టుకుని వచ్చాను నేను. ఇది script లాంటిది, నేరేషన్ మీకు ఇచ్చితే ఒకటి ఇలా చెప్తా ఉంటాం కదా, అలా మీరేం feel అవ్వద్దు.
Okay okay sir, okay sir, okay sir, మీరు అడగండి సార్. నదేకా చాలా క్వశ్చన్ ఉన్నాయని అడుగుతారు
చాలా క్వశ్చన్స్ అన్నీ లేవండి, ఒక fourteen fifteen.
అంతే.
Okay sir, director గారు, ఈ సినిమా కొన్ని ఐడియాస్ డైరెక్టర్స్ చేసినప్పుడు అరే మనకి ఎందుకు రాలేదురా ఈ ఐడియా, మనం చేసుంటే బాగుండని ఈర్ష్య వచ్చేస్తుంది, జలస్.
చెప్పండి.
అది నాకు వచ్చింది సార్ ఈ ఫిలిం చూసినండి. అరే భలే ఐడియా పట్టుకున్నాడు డైరెక్టరు, ఇలాంటి ఐడియా మనకు వచ్చి ఉంటే మనం కూడా సూపర్ చేద్దాం కదా అని వచ్చింది. ఫస్ట్గా మొదటగా మీకు బిగ్ కంగ్రాట్స్ సార్.
మీకు పెద్ద మనసు కాదు, మీరు పెద్ద డైరెక్టర్, కానీ ఈ మాటలు చెప్తానండి.
అయ్యో తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు సార్. నన్ను నన్ను పెద్ద డైరెక్టర్ని చేసింది విజయ్ సార్. నా చిన్న సినిమాకి నిజంగా నిజంగా విజయ్ సార్, అంటే
అరే నేను No,
Not me, not me.
నేను
Everyone know that you are a good director, the your film is great.
See, నేను అందరికీ చెప్పాను, మీ డైరెక్షన్లో నేను ఏ వర్డ్ కూడా నేను మార్చుకోలేదు.
అవును సార్, నాకు
because అంత పర్ఫెక్ట్గా ఉంది అన్నీ.
నాకు భయం వేసేది సార్, మీరు మార్చమంటే ఏమన్నా మారుస్తారా, మార్చే సార్ ఇది వద్దు ఇది ఇలాగే చెప్పండి అంటే మీరు ఏమైనా తిడతారో కొడతారేమో అని భయం వేసేది ఫస్ట్.
ఏంట్రా? కాదు, అదే ఏమీ లేదు అలాంటి.
కానీ sir
కానీ అన్నీ sometimes we have discussion sir. So Buchi, you want this, can you change like this? He said no sir, this is nice. Okay, because yeah, same you same with you, same, because first film, and then uh, when he strong and he wanted this and I trusted him. అందరికీ ఎలా చేయ చేయలేదు నేను, because because I had a trust on you.
thank you sir,
Yeah, he, yeah, which means he understood something and he try, believe in it, and I don't want to spoil it. Okay, so you are very good and
thank you sir, thank you sir.
And మిమ్మల్ని చూస్తే నన్నే చూస్తున్నారు, அவரை பார்த்தா என்ன பார்த்த மாதிரி இருக்கேனே.
it looks,
I mean simple, very simple, very open, down to I mean அப்போ நம்மளை பற்றி நம்ம பேர் சொல்கிற இது இல்லைண்ணே.
yeah
அவர் அவரை பற்றி சொன்ன நம்மளை பற்றி சொல்கிற மாதிரி, ஐ மீன் இவர மாதிரி என்ன மாதிரி சொல்லிட்டு என்னை பற்றி பெருமை சொல்கிற மாதிரி எடுப்பது.
yeah yeah <laughs> no, it's no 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 you can upset.
Maharaja అని టైటిల్ పెట్టడానికి ఏదైనా రీజన్ ఉందా? ఎందుకు పెట్టారు టైటిల్ అని నాకు తెలుసుకోవాలని ఉంది సార్.
இந்த society, I mean not only இந்த சொசைட்டியில் பொதுவாகவே இந்த இந்த ஆன்சர் வந்து ஐடியா தான். இதை ஒரு தமிழ் ரிவ்யூவர் சொன்னார், பட் அதுதான் நானும் வச்சது. பட் அது அவர் பேர் ஸ்ரீ சுதீர் ஸ்ரீனிவாசன். ஸோ சொசைட்டியில் நம்ம லோவாக பார்க்குற, லோவாக நினைக்கிற அதை முன்னாடி நிறுத்தி அதை நான் எக்ஸாகரேட் பண்ணி காட்டணும்னு ஒரு idea. And barber is Maharaja, குப்பைத்தொட்டி it's a precious, just like அந்த மாதிரி தோணுச்சு. அது டூ மச்சை வச்சா ரொம்ப ஓவர் பண்ணுற மாதிரி ஆகிடும்னு சொல்லி ஒரு மூணு நாள் இது மாதிரி ரெண்டு மூணு கேரக்டர் வச்சுருக்கேன். ஸோ அந்த மாதிரி பண்ணது தான். குப்பைத்தொட்டிக்கு முன்னா மகாராஜாவுக்கு முன்னாடி ஒரு இதெல்லாம் யோசிச்சுட்டு மகாராஜா அப்படின்றது டைட்டில் அங்கேருந்து தான் உருவாச்சு. ஐ மீன் இவர் பேர் மகாராஜா, அதில் சந்தேகம் இல்லை. அண்ட் மகாராஜா டைட்டில் கிரியேட் ஆனது அதே வச்சிடலான்னு முடிவானது. ஆனால் பிகினிங்லேருந்து பேர் மகாராஜா.
So he's saying, he said there is one uh, reviewer is there called Su- Tamil reviewer is there, Sudhir Srinivasan.
Sir
So he wrote it in his review, review also.
Sir నాకు మీరు చెప్తుంటే అంటే డస్ట్బిన్కి లక్ష్మి అని పెట్టి బార్బార్కి మహారాజా అని పెట్టడం గూస్ బంప్స్ వచ్చాయి నాకు ఇప్పుడు చెప్తుంటే.
Yeah, so so he wanted to ஒரு ஒரு ఉన్నతమైన ఉన్న ఎలివేటెడ్ అండ్ ఉన్నతమైన పొజిషన్ ఇవ్వడానికి అలా చేశానని చెప్తారు సార్.
Elevate them.
నిజంగా సార్, అంటే మనం ఎవరు ఆ క్యారెక్టర్ని, మహారాజా క్యారెక్టర్ని ఆ వర్క్లో ఊహించాం. నార్మల్ వర్క్ ఏదో వాచ్మెన్ జాబ్ చేయొచ్చు అలా చేయొచ్చు, కానీ అప్పుడు కొత్తగా స్క్రీన్కి కొత్తగా కనిపించడం మొదలుపెట్టింది సార్ స్టార్టింగ్ నుంచే స్టార్టింగ్ నుంచే.
ఆటో డ్రైవర్ அப்படி வச்சிருக்கேன்.
అర్థమై అర్థమైంది
అది అర్థమైంది అర్థమైంది అది నాకు అర్థమైంది తెలుగు బాగా బాగా, కానీ తెలుగు
అర్థమైంది.
అర్థమైందని అర్థమైందని చెప్పండి.
మాట్లాడడానికి రాదు నాకు. అర్థమైంది.
అర్థమైంది. మీకు ఇంటర్వ్యూ అవబోతులో తెలుగు కంప్లీట్ వచ్చేస్తుంది, ఎందుకంటే నాకు తెలుగు తప్ప ఏమి రాదు లాంగ్వేజ్.
నేను చిన్నప్పుడు చాలా తెలుగు మూవీ మా చూసింది. I mean Chiranjeevi గారి మూవీ, వెంకటేష్ గారు sir movie, Balakrishna sir movie, Bhairava Deepam, Muta Mestri, Gharana Mogudu, తన్ననే నానాని దాననే నాననే నాననే నానాని తానా నానా, అదే అది ఈ
సార్ అంజనీ పుత్రుడా చిరంజీవి గారు సార్.
Really it was very nice it was very nice.
పేటకు నేనే మేస్త్రి.
Sir తను చెప్పిన మూవీ, డైరెక్టర్ గారు చెప్పిన మూవీస్ అన్ని కమర్షియల్ మూవీస్,
దాని నేను
Okay,
అందుకని అంత కమర్షియల్గా తీశాడు film.
Hello brother, hello brother, నే మాది ఆంధ్ర పక్క బార్డర్ తమిళనాడు, కానీ border.
hello brother, అది commercial film. ఓకే
So in my home town we used to see all kind of movies. I mean Telugu and Tamil both. I mean that's reason. In in my when I was in child child I mean
okay.
చిన్నప్పుడు
ten ten age.
అయితే ఇప్పుడు ఈ క్వశ్చన్ కూడా మీకే, నెక్స్ట్ క్వశ్చన్ కూడా సార్.
Oh
నాకు అంటే నాకు ఒక డౌట్ ఉంది రైటింగ్లో, నేను నేర్చుకుందాం తెలుసుకుందామని. అంటే ఈ కథ స్టార్టింగ్ నుంచి రాసుకుంటే వెళ్ళిపోయారా, లేకపోతే ఎండింగ్లో మీకు క్లైమాక్స్ వచ్చిన తర్వాత బ్యాక్ నుంచి, అంటే ఈ సినిమాలో మాట్లాడాలంటే స్క్రీన్ ప్లే హైలైట్ సార్, ఎక్కడా కూడా ఒక ఛాన్స్ కూడా ఇవ్వలేదు ఆడియన్కి దొరకడానికి క్లూ, అంత టైట్గా ఉంది స్క్రీన్ ప్లే.
okay
అంటే మీకు క్లైమాక్స్ వచ్చిన తర్వాత బ్యాక్ రైటింగ్ రాసుకుంటే వెళ్ళారా, లేకపోతే ఫస్ట్ నుంచి రాసుకుంటే రాసుకుంటే వెళ్ళినప్పుడు బ్యాక్ వచ్చిందా? అంటే నాకు వచ్చిన అర్థమైంది కదా మీకు.
okay yeah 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 I can understand.
నాకు Uppena వచ్చినప్పుడు కూడా సార్, Uppena వచ్చినప్పుడు కూడా నేను రాస్తా రాస్తా ఉన్నాను, కానీ క్లైమాక్స్ వచ్చింది సార్. క్లైమాక్స్ వచ్చింది, క్లైమాక్స్ పట్టుకుని బ్యాక్ అంతా స్క్రీన్ ప్లే సెట్ చేసుకుంటూ వచ్చా.
Someone sometime.
అంటే మీకు ఏం ఏ ఏం ఐడియా వచ్చింది అన్నది?
To be honest, I did, I wrote this script for five years, not consistent, uh, consistently.
Continuously
continuous కాదు.
ஒரு கொஞ்ச நேரம் எழுதுவேன், அப்புறம் I mean I write the script, then if I get a writer block and throw it up and will do other work. I mean other work means playing cricket, watching movies, writing books. I mean then if I get an idea, then again I, I'm going to write the, the that kind of writing. So um, hope you understand what. இல்லை அவருக்கு புரியும் நினைக்கிறேன் நான் சொல்ல வரேன்.
అర్థమైంది కదా.
అర్థమైంది అర్థమైంది సార్, అర్థమైంది సార్.
ఓకే ఓకే அந்த மாதிரி தான் எழுது. Then writing script is like make building a beautiful house for me. Blueprint and uh, basement, then we have to make uh, rooms, hall, then we have to paint.
Pillars and beams.
Yes, right, right. So uh, idea, premise, online characterization, uh, then uh, நான் இதை மட்டும் கரெக்டாக சொல்லுங்கள் அவர்கிட்ட. ஐ மீன் எல்லாத்தையும் சொல்லுங்கள்.
சொல்கிறேன், சும்மா ஃபுல்லாக சொல்கிறேன் நான் சொல்கிறேன்.
ஓகே, ஸோ அவர் So there is a screenplay and scenes play, scenes, scenes play. The both are important, right? ஒரு ஒரு சீன் ப்ளே ஆகும்போது ஒரு பேப்பரில் நான் எழுதி வச்சுக்கிறது, இந்த சீனில் இந்த மூடு வரணும், this is the mood. இந்த இந்த சீனில் இந்த டேக்அவே இதுதான், ஆடியன்ஸோட டேக்அவே இதுதான். இந்த சீனில் இதோட ப்ரீவியஸ் சீனோட கண்டினியூஷன் வரதுல அதுக்கு முன்னாடி அவங்க ஜட்ஜ் பண்ணணும். ஸோ இந்த சீன் மூலிமா ஒரு இந்த ஒரு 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 சீனில் என்னென்ன வரணுமோ, என்னென்ன தேவைப்படுதோ அதெல்லாம் ஒரு பேப்பரில் எழுதி வச்சுருக்கேன். அப்போது சம்டைம் அது ஒர்க் ஆகலாம், சம்டைம் ஒர்க் ஆகாம கூட போகலாம், பட் அதெல்லாம் டிக் பண்ணிட்டு வருவேன். ஸோ இது இது வந்து ஸ்பாட்டுக்கு போனால் நிறைய சேஞ்ச் ஆகும், சில ஐடியாக்கள் வரும்போது நிறைய சேஞ்ச் ஆகும். பட் இந்த டிக் மட்டும் மிஸ் ஆகாமல் பார்த்துப்பேன், அவ்வளோதான்.
అంటే నాకు డౌట్ సార్ ఇప్పుడు చెప్తుంటే, అంటే ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా విజయ్ సార్ ఉన్నారా స్క్రిప్ట్లో?
కాదు సార్, కాదు sir, he came last year only sir.
అంటే ఎప్పుడు మీరు Last year sir?
Twenty twenty two start చేసాం, ట్వంటీ త్రీ ఫిబ్రవరిలో స్టార్ట్ చేసాం sir. So we started talking from twenty twenty two June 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 July maybe that time.
I mean around அந்த
So six seven months maybe, la seven months, eight months, one year maybe we been talking, and we start the shoot in February. So before that there is no idea.
అవునా sir? Super
and sometime Sun ஒரு சர்டன் டைமில் பேக் ட்ராக் கூட பண்ணி எழுதுவோம்.
Okay, that's
అవును
I mean I mean sometime
what you how you wrote, no, before from
అవును sir.
sometime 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 not not climax, I mean sometime இந்த மூட் நல்லா இருக்குது, இது நல்லா இருக்குது, இது அந்த டாட்டில் கனெக்ட் பண்ணிவிட்டு அங்கேருந்து பேக் ட்ராக் கூட எழுதுவோம்.
the climax.
ஐ மீன் சம்டைம் சம்டைம் இந்த ஹோல் மூவியாக இல்லை, சம்டைம் கூட சில போர்ஷன்ஸ் மட்டும் பேக் ட்ராக் பண்ணி எழுதுவோம்.
సార్ సూపర్ సార్. సార్ అంటే ఈ సినిమా రైటింగ్కి ఒక నాకు చాలా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఏంటంటే సార్, ఒక సాదా సీదాగా స్టార్ట్ అవుతుంది సార్ సినిమా. అలా ఫిల్మ్ స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవుతూ సడన్గా ఇంటర్మిషన్ రాబోతులకి ఒక సూపర్ హై క్లై హై ఇంటర్మిషన్, అంటే ఒక కమర్షియల్, ఏ పెద్ద కమర్షియల్ సినిమా ప్యాటర్న్కి తగ్గదు, కమర్షియల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇమీడియట్గా ప్రీ క్లైమాక్స్ ఉంటుంది కదా సార్, దాన్ని మించిన హై సార్. కానీ ఇప్పుడు రైటింగ్లో ఏంటంటే క్లైమాక్స్ ఎలా ఉండాలంటే ఈ రెండాటిని మించి హై ఉండాలన్నది రైటింగ్కి ఎప్పుడు, అరే మనం రాస్తూ ఉన్నప్పుడు కూడా పక్కనున్న రైటర్స్ కానీ కొలీగ్స్ కానీ టీం కానీ క్లైమాక్స్ ఇంకా హై ఉండాలా ఇంకా హై ఉండాలా అని చెప్తూ ఉంటారు సార్ కమర్షియల్గా. కానీ ఇక్కడ మీరు ఎమోషనల్ హై ఇచ్చారు, అంటే ఇక్కడ ఏం మాట్లాడినా సరే ఇప్పుడు స్క్రిప్ట్ మనకి స్పాయిలర్ అయిపోతుంది కాబట్టి మనం రివీల్ చేయలేకపోతున్నాం. కానీ అంటే ఆ కమర్షియల్ చాలా కొత్తగా ఉంది సార్, అంటే writing అది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది.
Okay, right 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 yeah fine. See in suspense films అనే ఇప్పుడు నా చేయి మూసుకున్నాను, దీంట్లో ఏముంది చెప్పు అని అడుగుతాను.
మాడికాయనా, టెంకాయ టెంకాయనా, పప్పమిఠాయినా, ఇంకే అడుగుతాను. ఇది మీకు, I mean the audience, I have to give more sir. இதில் என்ன இருக்குன்னு கேட்க மாட்டேன். இதில் என்ன என்ன இருக்குது அப்படின்னு கேட்க மாட்டேன்.
ఏమో
ஏ, what is is I'm not I'm I'm not going to ask what is in this. I'm asking you what is in it. Is in coconut or మాడికాయ something?
మరి అర్థమైందా?
అర్థమైంది సార్, అర్థమైంది.
అర్థమైంది.
Okay.
Then finally I'm going to give, you are the director, I mean the direct, I mean the the people
Audience
Audience audience is
are also the I mean involve that in that script. Finally I'm go I'm going to open your your hand, I mean the audience hand also, and இதில் இல்லாத ஒரு விஷயத்தை அதில் கொடுத்துருவேன்.
oh అర్థమైంది సార్.
Not in my hand, in your hand. So okay, right right.
ఆడియన్కి వదిలేసారు Sir. అంటే సార్ ఇది మంచి క్వశ్చన్, ఇది నాకు అనిపించింది.
அவர் டைரக்டர்னாலே நிறைய கொஸ்டின் எனக்கே வருதுன்னு.
సినిమా <laughs> ఏంటి సార్ ఏంటి సార్?
మీరు డైరెక్ట్ కానీ పా అన్ని క్వశ్చన్ మనకే వస్తుంది కదా.
మీరు డైరెక్టర్ కదా, అందుకే అన్ని క్వశ్చన్ వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళకి
అవును సార్, మీరు సార్ మీకు రెస్ట్ ఇస్తున్నాం, మీకు Rest
వాళ్ళకి స్నేక. Thank you sir, వాళ్ళకి ఇవ్వు సార్.
సార్. అంటే సినిమా జరిగేటప్పుడు విలన్కి ఓ ఫ్యామిలీ ఓ డాటర్, హీరోకి ఓ ఫ్యామిలీ ఓ డాటర్,
Police police
police ఆఫీసర్కి నటీ సార్కి ఓ family ఓ daughter, family setup bike మీద నటీ సార్ కాల్ చేస్తుంటాడు కదా హెల్ప్కి ఎవరినైనా యాక్ట్ చేయమని, దాంట్లో అప్పుడు కాల్ చేస్తుంటే బ్యాక్గ్రౌండ్లో కానిస్టేబుల్ కూడా ఓ ఫ్యామిలీ, ఉయ్యాల్లో ఒక కిడ్. అంటే ప్రతిసారి ఒక కిడ్ కానీ ఒక ఫ్యామిలీ కానీ విలన్స్ కానీ క్రైమ్లో కానీ అది సబ్ కాన్షియస్గా పెట్టుకుంటూ వెళ్ళారు సార్. ఎనీ రీజన్ అది?
Yes, that's important question, and you you are the first person to ask this question.
నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది సార్. అరే భలే, అంటే ప్రతి క్రైమ్లో ఉన్న ప్రతి పర్సన్కి ఒక వెనకాల బ్యాక్డ్రాప్లో ఒక ఒక కిడ్ ఒక ఫ్యామిలీ రన్ అవుతూ ఉంది. అసలు ఎందుకు ఇది?
Yes, it's planned and detailed, but bore కొట్టకూడదు. అబ్బా బో ఫోర్స్గా పెట్టి ఉండాలి అని చెప్పకూడదు, కానీ ఉండాలి. That's idea. నటి సార్ కూతురుండారు కదా, దానికి క్లోజ్ రాకూడదు అటెన్ కాన్షియస్గా పెట్టి మైండ్లో இருந்தது.
సబ్ కాన్షియస్గా
యా యా because but அவருக்கு இருக்க பொண்ணு இருக்கணும், ஆனால் காட்டு க்ளோஸ் இருக்கக்கூடாது, அது இருக்கிறதே தெரியக்கூடாது, அந்த மைண்ட் செட் இருந்துகிட்டே இருக்கணும். அதுன்றது இன்னொருத்தர் கூட வச்சுருந்தோம், பட் அது வேணாம்னு எடிட்டிங்.
నాకు చాలా బాగా నచ్చింది సార్.
Okay,
అంటే మన కథ చెప్పకుండా కూడా సబ్ కాన్షియస్గా లేయర్స్లో కూడా కథ రన్ అవుతూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అన్నది sir.
yeah yeah close இருக்கக்கூடாது. Yeah, but I love you and I mean I like the questions very much.
అయ్యో thank you sir.
I love you man. I mean there is lot of inner details, not on not only this, ఇంకా చాలా ఉండదు.
Hi sir.
Okay,
Natti sir,
చెప్పండి.
మీరు పోలీస్ ఆఫీసర్గా ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అనుకున్నాం, కానీ ఒకనొక సీన్లో మీరు హీరో అయిపోతారు అన్నది ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. థియేటర్ అందరూ అవునా?
నేను కూడా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు అంత బాగా తెలుగు రాదు, కొంచెం కొంచెం వస్తుంది.
చెప్పండి సార్.
చిన్నప్పటి నుంచి మాట్లాడే అలవాట్లేదు కదా, అందుకోసం whatever I suppose to say I say it in English. So it's because I know that the, when he narrated the whole script to me, he narrated my portion also well, and then he gave me the full graph of that character called Varadarajan. So eventually he said, like, you know, this is what going to happen. The basic motive of that character was saying, like, oh, some, he is a cop, little corrupt, not hugely corrupt, little corrupt, but he know where to do the corruption, how to do the corruption. But when, when he comes to that particular moment, his humanity has to come up first, then he becomes a cop. Mm-hmm. That is what the motive and the priority for that particular sequence. And then when, when I say the dialogue, like, you know, if someone rapes your daughter also, will, should, should we leave him? When I said that whole emotion, everything worked because of these two people. When I was doing the rehearsal, the kind of balancing they gave and the kind of time he gave, the time, kind of time he gave, that is why that has come out very well and people are appreciating on that fact.
నా పక్కన చూసేటప్పుడు ఒక అమ్మాయి ఉంది సార్, ఆ అమ్మాయి విజిలేసింది సార్ దానికి. ఓర్ నాయనో అనుకున్నా, అంటే ఒక అమ్మాయి విజిలేయడం అంటే ఆ సీన్కి అప్పటి వరకు అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అది. సార్ ఈ సినిమాలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇంటర్వ్యూ చేయలేము సార్, ఇది ఈ స్క్రిప్ట్కి, ఈ స్టోరీకి ఇంటర్వ్యూ చేయలేము సార్.
<laughs>
ఇంటర్వ్యూ చేస్తే దొరుకుతూ ఉంటాం సార్ మనం, కానీ చేద్దాం సార్.
Yes, okay sir.
Sir ఏంటంటే మీకు నేరేషన్ ఇచ్చేటప్పుడు స్క్రిప్ట్ మీరు చాలా తెలివిగా గెస్ట్ చేస్తారు సార్ ముందు, ఇది వస్తుంది ఇది వస్తుంది అప్పుడు చెప్పరు, కానీ లేటర్ని మీరు చెప్తూ ఉంటారు అరే ఇదని.
తర్వాత
నేను ఇంటర్మిషన్ అయిపోయింది, లక్ష్మి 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 అంటున్నారు కాబట్టి విజయ్ సార్ స్క్రిప్ట్ని మనం కూడా గెస్ట్ చేద్దామని నేను రెస్ట్ రూమ్కి వెళ్ళినప్పుడు నేను గెస్ట్ చేశాను సార్. ఒక ఒక ఏరియా ఒక పోర్షన్ వరకు గెస్ట్ చేశా. అరే నాకు ఈగో హట్ అయింది, విజయ్ సార్ మన నేరేషన్ ఇచ్చేప్పుడు విజయ్ సార్ ఏం చేస్తారంటే మన స్క్రిప్ట్ని గెస్ట్ చేస్తారైనా మనం కూడా గెస్ట్ చేద్దామని నేను చిన్న పోర్షన్ వరకు గెస్ట్ చేశాను సార్. క్లైమాక్స్ నా వల్ల కాలేదు సార్ గెస్ట్ చేయడం. అంటే ఆ పక్కన రామన్ మా అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నాడు, అలా అంటే రివీలింగ్ పాయింట్కి ఇలా చూశానండి, ఇదేనా ఇదేనా అంటే అరుస్తున్నారు అప్పటికే థియేటర్లో, ఓర్ నాయనో అని. అసలు ఆ రైటింగ్కి హ్యాట్సాప్ సార్, నిజంగా అంత super writing super writing super అంటే దొరకలేదు, ఎక్కడో దిక్కున దొరికేస్తాం సార్. అంటే ఒక ఒక వంద మంది ఆడియన్స్ చూస్తున్నారు అనుకోండి సార్, ఒక ట్వంటీ మెంబర్స్ అన్నా గెస్ట్ చేస్తారు, ఒక టూ త్రీ మెంబర్స్ గెస్ట్ చేస్తున్నారేమో, అంత సూపర్ రైటింగ్ సార్ ఇది.
అది కాదా బుజ్జి, ఆ ఒక్క షాట్ కదా బుజ్జి, that equal to ten hundred pages of dialogues. That one shot that I was I I didn't understand when you were shooting it.
sir అవును sir,
After I saw the even after I saw the film, I was stunned. Because you can't write it in even hundred pages, you can't write it.
రాయలేము sir అది.
And ఒక్కొక్కటికి ఒక్కొక్క ఒక్కొక్కటి అర్థం వచ్చింది.
అవును
But they think about the life and then karma, everything it is there. Okay, I was stunned by that. That was a great idea.
అసలు అంటే కొన్ని డైలాగ్స్ రాసినా మనం ఒక డైలాగ్ రాస్తాం సార్, క్లైమాక్స్ ఎలా ఉండాలి ఎలా ఉండాలి, ఆడియన్కి ఒకటి వేరేది అర్థమవుతుంది.
Correct, that's what.
క్యార్ యాక్టర్ ఒకటి.
మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం subscribe to Lepakshi Films. Thank you.